ఢిల్లీలో భారీ పేలుడు. ఈ వార్త వినగానే దేశం మొత్తం ఒక్కసారిగా భయభ్రాంతులకు గురైంది. ఎర్రకోట సమీపంలో ఉన్న గేట్ నంబర్ వన్ దగ్గర పార్క్ చేస్తున్న కార్లలో ఒక కారులోంచి ఒక్కసారిగా భారీ శబ్దంతో పేలుడు సంభవించింది. అది పేలిన ధాటికి ఈ సరౌండింగ్స్లో ఉన్న పది కార్ల వరకు తునాతునకలైపోయాయి, పేలిపోయాయి, ధ్వంసమైపోయాయి. అదే సమయంలో అత్యంత రద్దీగా ఉంది ఆ ప్రాంతమంతా, జనసందోహంతో కిటకిటలాడిపోతూ ఉంది. ఒక్కసారిగా సంభవించిన పేలుడు సౌండ్కి అక్కడున్న వాళ్ళకి ఏం అర్థం కాలేదు. ఒక రకంగా షాక్లోకి వెళ్ళిపోయారు. శబ్దంతో కూడిన మంటలు, వాళ్ళు ఏం చూస్తున్నారో అర్థం కాక షాక్లో ఉన్న వాళ్ళు వెంటనే తేరుకుని అయోమయంతో గందరగోళంతో అక్కడి నుంచి అటు ఇటు పరుగులు పెట్టారు. అయినా కూడా తొమ్మిది పది మంది వరకు మృత్యువాత పడ్డట్టు తెలుస్తోంది. అసలు ఈ పేలుడుకి కారణం ఏమిటి అనేది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. ఆ సమయంలో ఒక్కసారిగా జరిగిన పేలుడుతో పోలీస్ బలగాలన్నీ కూడా అలర్ట్ అయిపోయాయి. వెంటనే అక్కడికి చేరుకున్న ఏడు ఫైర్ ఇంజన్స్ ఘటనాస్థలికి చేరుకుని వెంటనే ఆ మంటలన్నింటినీ ఆర్పివేశాయి. కానీ అప్పటికే ఆ కార్లన్నీ కూడా నుజ్జునుజ్జైపోయాయి. ఢిల్లీ శివారులో ఏడుగురు ఉగ్రవాదుల్ని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళ దగ్గర నుంచి టూ పాయింట్ నైన్ టన్స్ పేలుడు పదార్థాలని స్వాధీనపరుచుకున్నారు. ఇలాంటి వార్తలు మనం వింటూ ఉన్న తరుణంలో ఈరోజు సాయంత్రం అత్యంత రద్దీగా ఉండి ఎర్రకోట సమీపంలో ఇలా కారులో పేలుడు జరిగింది అనగానే దేశవ్యాప్తంగా ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. ఈ ఘటన తర్వాత హై అలర్ట్ కూడా ప్రకటించారు. ఢిల్లీలో అత్యంత రద్దీగా ఉన్న ప్రాంతాల్లో ప్రస్తుతం సోదాలు చేస్తున్నారు.